నెల్లూరు రూరల్ నియోజకవర్గం న్యూ మిలిటరీ కాలనీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలవాలని ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించిన మల్లు మోహన్ రెడ్డి, మల్లు అమరావతమ్మ తిరుగుతూ తొమ్మిది నెలల పాటు ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కాలనీ ప్రజలకు తెలియజేశారు. ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకుంటే నెల్లూరు ఎంతో సుందరంగా మారుతుందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ప్రజలకు ఎంతో సానుకూలంగా స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుంటామని తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో రఘురాం రెడ్డి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చే బాధ్యత మాది సార్.
ప్రభాకర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్.
జై జగన్. ఎంపీ గారికి, ఎమ్మెల్యే అందరు కొద్దిగా హెల్ప్ చేసి అందరూ వైఎస్ఆర్ పార్టీ
తప్పకుండా ఓట్లు వేయాలి సార్ మళ్ళీ. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్
కొద్దిగా అందరూ చెప్పండి సార్. ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్. గుర్తులు ఫ్యాన్కి వేసేసి నలుగురు అందరూ చెప్పండి.
ఆదాల ప్రభాకర్ రెడ్డిని వైఎస్ఆర్ రెడ్డి ఇద్దరికి వేసి ఫ్యాన్ గుర్తు ఓటేసి మన బంధువులకి అందరికీ ఓటేసి గెలిపించి మళ్ళీ మనకి జగనన్న రావాలి.
మా ఆదాల ప్రభాకర్
మల్లు అమరావతి, మల్లు రామ్మోహన్ రెడ్డి ఇద్దరు మీ వార్డులో న్యూ మిలిటరీ కాలనీలో ప్రచారానికి వచ్చాము. ప్రభాకర్ తరఫున ప్రభాకర్ రెడ్డిని మంచి మంచిగా గెలవాలి, మంచి మెజార్టీ రావాలని కోరుకుంటున్నాం. ఇల్లు డోర్ టు డోర్ తిరుగుతున్నాం. అందరూ ఏమంటే మీరు రా రావాల్సిన అక్కర్లేదు, మేము ఓటు వేస్తామని చెప్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది వాళ్ళు ఆ విధంగా చెప్తుంటే. మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు చాలా మంచిగా ఉండేని చెప్పి ప్రజలందరూ అందిస్తున్నారు. కానీ జగన్కే ఓటేస్తాము, జగన్నే గెలిపించుకుంటాము, మళ్ళీ మాకు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరి ఇంట్లోకి తిరిగామండి, మంచి స్పందన ఉంది మాకు, అంత మంచిగా ఓట్లు వేస్తామని చెప్తున్నారు. జై ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, జై జగన్.
జై జగన్, జై జగన్,
Jagan M P
YSR party తరఫున నెల్లూరు రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తరఫున senior senior leader Mallu Rammohan Reddy, Amaravathamma గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం నిమిత్తము ఈరోజు మిలిటరీ కాలనీ నుంచి new military colony, journalist colony ఇవన్నీ ఇల్లు డోర్ టు డోర్ తిరుగుతూ ప్రజల స్పందన చాలా అపూర్వంగా ఉన్నది.
new new military college
ఎప్పుడెప్పుడు మే పదమూడో తారీఖు వస్తుందా, వైఎస్ఆర్ పార్టీని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకుందామని ప్రజలు ఉవ్విర్లూరుతున్నారు.
M P M L A.
MP ఎమ్మెల్యేకి ఎంపీ గారికి ఇద్దరికి రెండు ఓట్లు వేసి ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించవాలని ప్రతి ఇల్లు తిరిగి మా అమరావతమ్మ, మోహన్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. ఒక ఇరవై మంది కార్యకర్తలు తీసుకొని డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. ప్రజల స్పందన చాలా బాగున్నది.
జై జగన్.
జై జగన్.
జై జగన్.
నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా తొమ్మిది నెలలైంది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొని ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలల్లో నూట యాభై కోట్లతో ప్రతి డ్రైనేజీ కాలువ, రోడ్లు, సీసీ రోడ్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నారు. మరియు అతన్ని గెలిపించుకుంటే ఈ ఐదేళ్ల కాలంలో మనకి ఎన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేసి నెల్లూరుకి రింగ్ రోడ్డు ఇవన్నీ శాంక్షన్ చేపించి మన నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పరంలో నడుపుతారని ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇట్లు జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం నిమిత్తమై journalist colony, new military colony నందు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. మళ్ళీ అమరావతి మోహన్ రెడ్డి, నా పేరు రఘురావు అండి. మేము ఇంటింటి డోర్ టు డోర్ చేస్తుంటే మీరు రాబడలేదు ఓట్లు, జగన్కి మేమే ఓట్లు మీరు రాకముందే మేమే వేస్తామని అంటున్నారు. భారీ మెజారిటీతో గెలిపిస్తాము. ప్రజాస్పందన చాలా బాగుంది. ఆదాల ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ విజయసాయి రెడ్డి గారిని మంచి మెజారిటీతో మంచి మెజారిటీతో గెలుస్తారు. జై జగన్, జై ఆదాల.